హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం. బయట నుంచి ఇరవై రెండు వేల బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ లక్ష బస్తాలు ఈజీగా ఉంటాయి. మార్కెట్ కొన్ని రకాలు కొన్ని స్లో అనిపించింది నిన్నటికి వాళ్ళకి, కొన్ని రకాలు స్లో అనిపించింది. రిక్వెస్ట్ నిన్నటిది కాదండి, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి. నిన్న జరిగింది అయిపోయింది, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరిదాకా చూడండి. అలాగే ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై నాలుగులో ఈ సిఎఫ్లు బిఎఫ్ రకాలు పెద్దగా సేల్ లేదండి, కష్టం సేల్స్. వాటిలో కొన్ని కొన్ని రకాలే సేల్స్ అవుతున్నాయి. రంగులు బాగున్న రకాలు ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి. ఏదైనా అంతమించి బిఎఫ్లు పోవట్లేదండి. సి బిఎఫ్లు కానీ సిఎఫ్లు కానీ పెద్ద సేల్ లేదు, నాకు తెలిసి పెద్దగా సేల్ లేదు. పీలా క్వాలిటీ తిరిగిపోయింది, అడిగ అడిగేవాళ్లే లేరు ఇవాళ మార్కెట్లో. ఎక్కడ పీలా తిరిగిపోయిన రకాలే ఏ రకాలో సరే. తేజాలన్నా కొద్ది పీలా క్వాలిటీలైనా కొంటారు కానీ మిగతా ఏ రకాలు కొనట్లా. ఇంకా రన్నింగ్ మార్కెట్ ముందుగా దేవనూరు డీలక్స్. మీడియాలు చూడలేదు అండి, మీడియం బెస్ట్లు కనబడ్డాయి పదమూడు వేల్లో. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అడిగారు, స్పీడ్గా లేదు. డీలక్స్లు నాకేం కనపడలేదండి. ఒక చోట బెస్ట్ ప్లస్ ఉన్నాయి, పదిహేను వేలు చెప్పారు, ఎవరు రాలేదండి. పదిహేను వేలు అయితే నేను ఏమన్నాడంట రైతు, బెస్ట్ ప్లస్ ఉంది పదిహేను వేలు అయితే ఏమన్నాడంటే అవ్వలేదండి బేరం ఏదన్నా కానీ. నంబర్ ఫైవ్లు నాకు తెలిసి సూపర్ డీలక్స్ మార్కెట్లో ఎక్కడ లేదు, కర్ణాటక మిరగాయలు తగులుతున్నాయి. మీడియాలు పదకొండు వేలు నుంచి మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు చూశానండి. బెస్ట్ డీలక్స్ నాకు ఎక్కడ కనపడలేదండి, ఎక్కడ కనపడలే. ఉంటే ఉండొచ్చు పదిహేను వేలు దాకా బెస్ట్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు లే చూడలేదులేండి, మా అబద్ధం దేనికి కానీ చూడలేదు కాబట్టి చెబుతున్నాను. అసలు బెస్ట్ డీలక్స్ ఎక్కడ నాకు కనపడలే నంబర్ ఫైవ్లో. త్రీ ఫోర్ వన్ కూడా స్లోగా ఉందండి, ఏదైనా కానీ స్లోగానే ఉంది. పదహారు వేలు కష్టంగా ఉందండి త్రీ ఫోర్ వన్, పడలేదు ఎక్కడ నాకు తెలిసి. త్రీ ఫోర్ వన్ మామూలుగా మీడియాలు కనపడలేదు కానీ మీడియం బెస్ట్లు కనపడ్డాయి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే. బెస్ట్ కనపడ్డాయి పద్నాలుగు వేలు నుంచి పది పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలే చూశాను. ఉన్న చెబుతున్నాను పదహారు వేలు అయితే నేను ఎక్కడ చూడలేదండి. ఉన్నాయి కానీ పదహారు వేలు చెబుతుంటే ఎవరు రావట్లేదు. అంటే ఎక్స్పర్ట్ వాళ్ళు పదిహేను వేల ఐదు వందలు మించి అడగలేదండి, చిల్లర వాళ్ళు కూడా ఎవరు కనపడలేదు వాళ్ళ మార్కెట్లో. ఉన్నది చెబుతున్నాను. తర్వాత double five three one Syngenta Byadgi విషయానికి వస్తే నాకు డీలక్స్ ఏం కనపడలేదండి. అంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఒక పార్టీ వేస్తానన్నారంటే ఏసీ దగ్గర చూపిస్తానన్నారు, అంతవరకే తెలుసు. ఇంకా మీడియాలు ఉన్నాయి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా. మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలే చూశాను. పదిహేను వేలు అయితే కనపడలేదండి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి నాకు మీడియాలు కనపడలా, మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్లు కనపడుతున్నాయి పదిహేను వేలు దాకా, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు దాకా కనపడ్డాయి. డీలక్స్ పదిహేను వేల ఐదు వందలే చూశానండి నేను, అంతమించి చూడలేదండి. ఇవాళ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్ పదిహేను వేల ఐదు వందల మించి నేను చూడలే, ఎక్కడ లేదండి. ఇవాళ అంత అంత హడావిడి లేదు.
ఆర్మూరు ఎప్పట్లాగేనండి, పెద్ద సేల్ లేదు, అదే రేటు జరుగుతుంది. మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు దాకా, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలే అడుగుతున్నారు. బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, అడపా దడప పన్నెండు వేల ఎనిమిది వందలు ఎక్కడన్నా ఒక లాటు సూపర్ డీలక్స్ అవుతుందండి మార్కెట్లో. అన్నీ అవట్లా, ఎక్కడన్నా ఒక లాట్ అవుతుంది సూపర్ డీలక్స్. అది కూడా అందరికీ లేదు వాంటింగ్, ఎవరన్నా అవసరమైన వాళ్ళు సూపర్ డీలక్స్ తప్పదు అనుకుంటే వేసిన వాళ్ళు ఉన్నారంతే. ఎక్కువ శాతం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలే జరిగిందండి ఆర్మూరు. ఇక రోమి టూ సిక్స్ సూపర్ డీలక్స్ కనపడలా, డీలక్సే కనపడింది. పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను, అంతమించి చూడలేదు. బెస్ట్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పెద్ద సేల్ అవ్వట్లేదండి మార్కెట్లో, ఉన్నాయి కానీ సేల్స్ అనుకున్నంత అవ్వట్లేదండి. ఈ రేట్లు చెప్పడానికి లేదండి, అయ్యి అనుకో అవట్లా నన్ను అడిగితే సేల్స్ పెద్దగా. షార్క్ వన్ కూడా కొద్ది డౌన్లోనే ఉందండి. ఏదైనా కానీ తేజ డౌన్ ఉంటే షార్క్ వన్ కూడా డౌన్ ఉంటుంది. షార్క్ వన్ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా ఉన్నారు, పదకొండు వేల నుంచి. బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఎక్సలెంట్గా ఉంది తేజ టైపు పదమూడు వేల ఎనిమిది వందలే చూశాను, పద్నాలుగు వేలు చూడలేదండి. లేదండి హడావిడి లేదు, తేజ డౌన్ ఉంది, ఇది డౌన్ ఉంది. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ కూడా ఏం పెద్ద ఏం తగ్గలేదులేండి, కాకపోతే టాప్ క్వాలిటీలు కనపడలా. పదమూడు వేల పైన లేదండి ఎక్కడ క్లాసిక్, అంత మించి నాకు కనపడలేదు పదమూడు వేల మించి. మీడియాలు ఉన్నాయి పదకొండు పదివేల నుంచి పదకొండు వేలు దాకా, పిక్కలు మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు దాకా. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలే చూశాను. టాప్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు రోజు చూశాను కానీ ఇవాళ చూడలేదండి ఎక్కడ. నాందారి నంబర్ ఫైవ్ చూశాను, కాకపోతే ఈ సూపర్ ఏం కాదు, బెస్ట్ డీలక్సే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు చూశాను. మద్రాసు వాళ్ళు వేశారు, డి సూపర్ ఏం కాదు. నాందారి నంబర్ ఫైవ్ అండి అది, నాందారి నెంబర్ ఫైవ్. ఇక బుల్లెట్ల విషయానికి వస్తే బుల్లెట్ టాప్ క్వాలిటీ కనపడలేదు కానండి, మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా కనపడ్డాయి, ఆ రకాలే కనపడ్డాయి. బెస్ట్ డీలక్స్ ఏం కనపడలేదు బుల్లెట్లు, ఎల్లో గోల్డ్ కూడా ఏం కనపడలేదండి అక్కడ మార్కెట్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ డీలక్స్లు కూడా కనపడలేదు, బెస్ట్లు కనపడ్డాయి. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా బెస్ట్ డీలక్స్ కనబడ్డాయి, టాప్ క్వాలిటీ అయితే కాదు. టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు పదకొండు వేలు అడుగుతున్నారు, సున్నా చెబుతున్నాను. ఇంకా బంగారం విషయానికి వస్తే సూపర్గా ఉందండి క్వాలిటీ, పదిహేను వేల ఐదు వందలు అడిగారు, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ బంగారం సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు అడిగారు, వాళ్ళు పదహారు వేలు అయితే ఇస్తానంటున్నారు, కానీ క్వాలిటీ సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే మీడియాలు పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు కష్టంగా ఉందండి మీడియాలు, పడట్లేదు ఎక్కడ.
పన్నెండు వేలు అంటే పడితే ఎక్కడైనా నిండు రంగులు అంటే పడవచ్చు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా స్లోగా ఉందండి మార్కెట్. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు అడిగారు ఎక్కువ మీడియం బెస్ట్. పదమూడు వేల ఐదు వందలు అడగట్లేరు. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు త్రీ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్ అయితే పదిహేను వేలు. సూపర్ డీలక్స్ చూశానండి, సూపర్ టెన్ ఎక్సలెంట్గా ఉంది, పదిహేను వేల ఐదు వందలు వేశారు. అసలు హై క్వాలిటీ నన్ను అడిగితే హై క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు వేశారు. ఎక్కువ శాతం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ బెస్ట్ ప్లస్ జరిగితే డీలక్స్ పదిహేను వేలు అయింది. సూపర్ డీలక్స్ మాత్రం నేను నిజంగా చెబుతున్నాను పదిహేను వేల ఐదు వందలు అయింది. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. అంటే ఇవాళ మార్కెట్ స్లోగా ఉంది కాబట్టి చెబుతున్నాను. అంటే అది సూపర్ డీలక్స్ వాంటింగ్ ఉన్న వాళ్ళు వేశారండి, అయితే మార్కెట్ స్లోనే ఉన్నది చెబుతున్నా. తేజ విషయానికి వస్తే తేజాలు కూడా స్లోగానే ఉందండి మార్కెట్. మీడియాలు పదకొండు వేలు పన్నెండు వేల ఐదు వందల మధ్యలో జరిగితే మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే జరిగిందండి. ఇంకా అంతమించి అవట్లా అవుతున్నాయి కానీ కష్టంగా అవుతున్నాయి. పదమూడు వేలు ఎక్కువ అడుగుతున్నారు మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు కష్టంగా ఉన్నాయి. బెస్ట్లు సైజ్ తక్కువ పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ డీలక్స్లు పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అండి మార్కెట్. ఎక్కువ శాతం ఇదే జరిగింది. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా మార్కెట్ మీడియం బెస్ట్లు బెస్ట్లు బాగా జరిగింది. డీలక్స్లు సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు చూశానండి. ఎక్కువ అదే రేటు కనబ కనబడ్డాయి నాకు, పద్నాలుగు వేల ఎనిమిది వందలే కనబడ్డాయి సూపర్ డీలక్స్ తేజ. పదిహేను వేలు ఒక లాట్ అయిందండి. మరి అది మచ్చ అయిద్దా లేదో తెలియదు. ఒకే ఒక లాట్ కనబడింది పదిహేను వేల్లో. మరి అది లోకల్ వాళ్ళు కొన్నారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు. లోకల్ ఇండియా సేల్స్ కొంటారు చూసారా, వాళ్ళు కొన్నారు, వేరే వాళ్ళు ఎవరు కొనలేదు. ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు కొనలా, బా మద్రాసు వాళ్ళు, ఇది బంగ్లాదేశ్ వాళ్ళు అయితే ఎవరు కొనలా. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు కూడా ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రంగులు లేని, రంగులు కావాలంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు. కలగలుపుల తాలు పదివేలు దాకా ఉందండి, వాటికి ఏం పెద్ద తగల. సీడ్ తాలు తగ్గిందండి వాళ్ళ మార్కెట్లో. ఏదైనా కానీ సీడ్ తాలు రంగులు లేకపోతే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, రంగులు కావాలంటే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలే చూశానండి. డీలక్స్ తాలు ఏడు వేలు చూశాను. కలగలుపులు అనుకోండి ఏమని అనుకోండి ఏడు వేలే చూశాను. ఏడు వేల ఐదు వందలు కూడా కష్టంగా ఉందండి, ఏదైనా ఉన్న చెబుతున్నా మీకు. ఇంకా థర్టీ ఫోర్ తాలు కూడా ఐదు వేలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు రెగ్యులర్గా ఉంది. డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు, కలగలుపులు ఈ సూపర్ టెన్ తాలు అయితే కలగలుపులు ఏడు వేలు దాకా చూశాను. రిక్వెస్ట్ అండి, నేను జరిగింది ఏందనేది చూశాను, ఈరోజు ఏందనేది చూడండి. జరిగింది చూశాను, చెప్పాను మీకు. ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.